Welcome to our channel. Rava kesari ఎలా చేయాలో చూద్దాము. కొద్దిగా రవ్వ వేసుకున్న మన క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, దానికని మనము కొద్దిగా అయినా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ నేను రవ్వ తీసుకున్నాను. దీనికి చక్కెర ఒకటిన్నర గ్లాస్ పడుతుంది. వాటర్ అయితే మూడున్నర నుంచి నాలుగు గ్లాసులు వేసుకోవచ్చు. మనం కొంచెం టైట్గా కావాలంటే మూడున్నర గ్లాసులు, కొంచెం ఎక్కువ పలచగా కావాలనుకుంటే మనకు నాలుగు గ్లాసులు అవుతుంది పడుతుంది. ఈ నాలుగు గ్లాసులు మనము ముందే వాటర్ పక్కన వేడి చేసి పెట్టుకోవాలి, మనకు తొందరగా అయిపోతుంది. నెయ్యి వేసుకొని కాజు వేపుకుందాము. కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నేను ఉత్త కాజుని వేస్తున్నాను. కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మనం కొలిచి పెట్టుకున్న రవ్వను వేసి వేపుకుందాము. రెడ్ షేడ్లో వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. మనం ముందే ఫస్టే పెట్టుకున్నాం కాబట్టి నీ వాటర్ కూడా మనకు బాగా వేడైపోయాయి. చూడండి, చిన్న బాండిల్లో పెట్టుకుంటే ఇలా ఎక్కువైపోతుంది. దానికనే మీకు చూపిద్దామని ఇలా పెట్టాను. ఇది ఇప్పుడు పెద్ద బాండిల్లోకి మార్చుకుందాము. ఎక్కువైపోయింది చూడండి, దీంట్లో అయితే సరిపోతుంది మనకి. ఎప్పుడైనా కొంచెం పెద్ద బాండిలే పెట్టుకోవాలండి. క్వాంటిటీ కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి మనం వేసిన తక్కువైనా మనకి ఇది ఎక్కువైపోతుంది. కొద్దిగా దగ్గర పడిన తర్వాత చక్కెర వేసేసుకుందాము. చక్కెర ఒకటిన్నర కప్పు వేసేసిన తర్వాత అది బాగా మనకు కరిగిపోతుంది. మళ్ళీ కొంచెం పలచగా అవుతుంది. దాన్ని బాగా మనము దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, మనకు మళ్ళీ పలచగా అయిపోయింది. అది మరి కొంచెం దగ్గర పడాలి కాబట్టి కొంచెం అలాగే పెట్టాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెయ్యి నెయ్యి కూడా కొద్దిగా వేసాను. ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ కానీ ముక్కాలు గ్లాస్ కానీ మనం వేసుకోవచ్చండి నెయ్యి. నేనైతే కొంచెం తక్కువే వేసాను. దగ్గర పడుతూ ఉన్నప్పుడే ఇలాచీ నాలుగు వేసాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాజు కూడా వేసేసి కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడేంత వరకు కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకుంటే సరిపోతుంది. Thank you for watching.